హలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఒక శుద్ధ గృహను చూద్దాం రండి. ఈ గృహ శుద్ధ తవ్వడం వల్ల మానవ నిర్మితంగా ఏర్పడిన గృహ అండి ఇది. ఈ ఈ గృహలోకి మనం ఇప్పుడు వెళ్దామండి. ఇప్పటికీ దీనిలో ఇంకా మానవులు దీన్ని తవ్వి తీస్తున్నారండి. జాగ్రత్తగా చూసుకుని దిగాలండి. ఇందులో పాములు ఉంటాయి, ఆశ్చర్యపోవక్కర్లేదు పాములు గట్రా ఎదురైనా సరే మనం. అంతేకాదండి, మొన్న కురిసిన వానలకి ఈ శుద్ధ విరిగిపోయి పడిపోయిందండి ఈ కొండ. మనం దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా దిగాలి. దిగి ఎందుకంటే ఇందులో ఏదైనా ఉండవచ్చు, మనం చెప్పలేము. ఎందుకంటే మన చుట్టూరు ఉన్నది అడవి కాబట్టి అడవి పందులు లేదు నక్కలు ఇటువంటి ఏదైనా ఇక్కడ ఉండవచ్చండి. ఇలా లోపలికి వెళ్దామండి. ఇదిగోండి, ఇది ఒక సంచి. ఈ సంచి తవ్వి పెట్టారండి, పొద్దుట మా పెట్టినట్టున్నారు. ఇంకోండి, ఇది ఇగో ఇలాగా కలుగుల కింద దీన్ని తవ్వుతున్నారు. ఇదిగోండి, లోపలికి ఇంకా చాలా ఉంది కానండి దారి అయితే లేదు. మొన్న కురిసిన వానలకి ఇదిగోండి ఇలా పడిపోయింది. పడిపోవడం వల్ల దీన్ని లోపలికి వెళ్ళడానికి మార్గం అయితే లేకుండా పోయింది. ఇది వానాకాలం దీంట్లో కురిసిన వాటర్ దీంట్లోనే ఇంకిపోవాలండి ఇలాగా, లేదంటే నీళ్ళు వెళ్ళడానికి బయటికి వెళ్ళడానికి ఆస్కారం లేదు. ఇదిగోండి, ఇలా లోపలికి వెళ్ళడానికి అసలు దారే లేదు ఇక్కడ. ఇలా వెళ్తుంటే ఇవి జారిపోతున్నాయండి. ఇది పడిపోయిందంటే మళ్ళీ మనం ఇబ్బంది పడతాం. వెనక్కి వచ్చేసాను. లైక్ చేయండి.